నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. ఈశాన్య భారత రాష్ట్రాలను కాపాడడం కోసం, విదేశీ కుట్రల నుంచి, విదేశీ శక్తుల యొక్క దుష్ప్రభావాల నుంచి కాపాడడం కోసం కేంద్ర ప్రభుత్వం తాజాగా కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. ముఖ్యంగా నాగాలాండ్, manipur, mizoram ఈ మూడు రాష్ట్రాల్లో ఇక మీద నుంచి విదేశీయులు ఎవరు రావాలన్నా కూడా చాలా కఠినమైనటువంటి ఆంక్షలను విధించడం జరిగింది. అయితే దీంట్లో చాలా రకాల కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, మత ప్రచారాన్ని అడ్డుకోవడం కోసమని కూడా చాలామంది అంటున్నారు. దీనికి తోడు గత కొన్ని నెలలుగా manipurలో ఎలాంటి అల్లర్లు జరుగుతున్నాయో మనందరం కూడా చూస్తాం. దానికి చాలా కారణాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా అడ్డుకోవడానికి కేంద్ర ప్రభుత్వం బహుశా ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు అని చెబుతున్నారు. అసలు ఈ నిర్ణయం వెనక ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు, దీని యొక్క పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీటి గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి రాజు గారు.
రాజశేఖర్ గారు, ఇది ఎప్పుడో రెండు వేల పది ఎస్ రెండు వేల పదిలో ఉండేటువంటి ఇది ఈ నిబంధన ప్రొటెక్టెడ్ ఏరియా రిజీమ్ పిఆర్ అంటారు. ఇప్పుడు మళ్ళీ దీన్ని తీసుకురావడం ద్వారా కేవలం పాస్టర్స్ వస్తున్నారు, మత ప్రచారం చేస్తున్నారు అనే ఈ ఈ ఒక్క కారణమేనా?
అవును,
దీనికి మించి ఇంకేదైనా దేశ భద్రత, సార్వభౌమత్వం ఇలాంటి కారణాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
నమస్తే అండి రాజు గారు అండ్ nationalist hub ప్రేక్షకులకు కూడా. ప్రైమరీగా మనకి అకార్డింగ్ టు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము foreigners protected area orders nineteen fifty eight అని మనకు ఒక కాన్స్టిట్యూషన్ లో ఒక ప్రొవిజన్ ఉందండి. దాని ప్రకారము ప్రొటెక్టెడ్ ఏరియా రెజిమ్, అందులోనూ ఆ సబ్ క్లాస్ ప్రకారము ప్రొటెక్టెడ్ ఏరియా పర్మిట్ అని చెప్పేసి మనం ఒకటి ఇంపోజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే భారతదేశం కానీ ఇండియన్ గవర్నమెంట్ పర్టికులర్ ఏరియాలో ఫారినర్స్ కానీ బయట వాళ్ళు వచ్చి ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళ వల్ల ఇబ్బందులు కలగొచ్చు అని చెప్పేసేసి ఇండియన్ గవర్నమెంట్ అనుకున్నా కానీ వాళ్ళకి అటువంటి ఇంటెలిజెన్స్ కానీ అటువంటి అనుమానం కానీ లేకుంటే ఈ విధమైన పరిస్థితులు ఏర్పడ్డాయని అనిపించినప్పుడు మనం ఈ విధంగా రిస్ట్రిక్షన్స్ ఇంపోజ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా నార్త్
అంటే ఇప్పుడు ఈ రిస్ట్రిక్షన్స్ పూర్తిగా ఫారినర్స్ రాకూడదా, లేకపోతే ప్రాపర్ అప్రూవల్తో పర్మిషన్ తీసుకొని రావాల్సి ఉంటుందా, ఏంటి, ఎలా మనం చూడాలి?
ఫారినర్స్ రావచ్చు, కానీ స్పెషల్ పర్మిషన్ కావాలి. ఇప్పుడు ఇండియాలోకి ఎంటర్ అవ్వడానికి ఏ విధంగా అయితే వీసా అవసరం ఉంటుందో అదే విధంగా నార్త్ ఈస్టర్న్ స్టేట్ లోకి ఎంటర్ కావాలి అనుకుంటే ఇంకొక పర్మిట్ తీసుకోవాల్సిన అవసరం పడుతుంది.
ఓకే, సపరేట్గా.
ఈ పిఏపి అనేది సపరేట్ ఒక పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అక్కడికి వెళ్ళడానికి ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారు, ఎక్కడ స్టే చేస్తున్నారు, అక్కడ మీకు అసలు యాక్చువల్ గా పని ఏంటి, ఆ పనిని కూడా ప్రతి ఒక్కటి కంప్లీట్ డీటెయిల్స్ ఇండియన్ గవర్నమెంట్ కి ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఇండియన్ గవర్నమెంట్ ఆ డీటెయిల్స్ అన్నిటిని అసెస్ చేసి అసలు ఇది అవసరమా కాదా అనేది వెరిఫై చేసుకున్న తర్వాత పర్మిట్ ఇస్తుంది.
పర్మిట్ ఇచ్చినప్పుడు ఆ పర్మిట్ లో ఉన్న పరిధి లోపల మాత్రమే వెళ్ళగలుగుతారు. అండ్ పూర్తిగా డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అంతే తప్పితే ఒక టూరిస్ట్ అని చెప్పేసి వెళ్ళిపోయి ఏదో ఒకటి నేను ఇష్టం వచ్చినట్టుగా నేను ట్రావెల్ చేస్తాను, ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటాను అని చెప్పుకోవడానికి ఆ ఈ లేదు. ఆ విధంగా ఉంటుంది ఈ పిఏపి పర్మిట్ ప్రకారం.
అయితే మనకి కొద్ది రోజుల కిందటే mizoram ముఖ్యమంత్రి lalduhoma కామెంట్స్ మనకి ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అతను అమెరికా వెళ్ళి వేర్పాటువాద వ్యాఖ్యలు చేశాడు. మేము బంధించబడ్డాం, మా కమ్యూనిటీ అంతా కూడా మూడు దేశాల్లో ఉంది, ఒకవైపు మయన్మార్లో కొంత, బంగ్లాదేశ్లో కొంత, భారత్లో కొంత, మేము విభజించబడ్డాం, ఫోర్స్ఫుల్గా విభజించబడ్డాం అంటూ అతను మాకు ఒక ప్రత్యేక దేశం కావాలి, త్వరలోనే అది ఏర్పాటు కాబోతుందంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
ఎస్,
అంటే ఎవరు సపోర్ట్ చూసుకుని అతను మాటలు మాట్లాడడం అనేది బహుశా దానికి దీనికి మనం ఏమైనా లింక్ చేయొచ్చా ఈ నిర్ణయానికి, అతను మాట్లాడినటువంటి మాటలకి?
అయితే రాజు గారు, ఇది అంతకంటే పెద్ద ఇష్యూ కూడా, అంటే ఇది రిలేటెడ్ ఇష్యూ కూడా. ఏది మన mizoram చీఫ్ మినిస్టర్ ఏవైతే వ్యాఖ్యలు చేశాడో సెప్టెంబర్ లో యుఎస్ లో September second and September fourth లో, అదొకటి, అది పార్ట్ ఆఫ్ the issue, అంతేగాని అది పూర్తి ఇష్యూ కాదు. అసలు ఒకసారి మనము ఈ మొత్తం పిఏపి ఇష్యూను పూర్తిగా చూసినట్టయితే రెండు వేల పది వరకు, ట్వంటీ టెన్ వరకు రిస్ట్రిక్షన్స్ ఉండేవి. అయితే టూరిజం పెంచడం కోసము, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ అన్నిటిని కూడా తీసేయడం జరిగింది. తీసేసిన తర్వాత అగైన్ అక్కడ కొన్ని జరుగుతున్న పరిణామాలు మనం కూడా చూస్తున్నాం. mizoram లో గత ఫ్యూ ఇయర్స్ నుంచి కుకీస్ కిను అండ్ మైథెలీస్ కి జరుగుతున్న జరుగుతున్న వర్గ ట్రైబల్ వారే అనుకోండి, అనేక రకాల పరిణామాలు ఇవన్నిటిని చూసిన తర్వాత ఇండియన్ గవర్నమెంట్ ఒక కంక్లూజన్కి వచ్చింది.
మైతేస్కి
ఏంటి అంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలకి ఇండియాలోనూ ఈ ట్రైబల్స్ లోకల్ ఇష్యూనే కాకుండా ఫారినర్స్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి. అయితే మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం రాజు గారు, ఏంటి అంటే అమెరికా వాళ్ళ యొక్క దేశ అంటే ఫారినర్ అఫైర్స్ విషయంలో ఎక్కడెక్కడైతే వాళ్ళకి స్ట్రాటజిక్ గా ఇంపార్టెన్స్ అనుకుంటారో అక్కడక్కడ అనేక రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసైనా కానీ వాళ్ళకంటూ ఒక స్పేస్ క్రియేట్ చేసుకోవడం కోసము చాలా విషయాలలో చాలా చాలా చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ మనము అరబ్ ఎమిరేట్స్ అనుకోండి, ఇక్కడే అనుకోండి, క్యూబా లాంటి మన సౌత్ అమెరికా అనుకోండి, ఎక్కడైనా కానీ వాళ్ళకి స్ట్రాటజిక్ లొకేషన్స్ ఎక్కడెక్కడైతే వాళ్ళ ఆర్మ్డ్ ఫోర్సెస్ పెట్టుకోవడానికో లేకుంటే వాళ్ళ మిలిటరీ డిప్లాయ్మెంట్ చేసుకోవడం కోసము ఇట్లాంటివి కావాలనుకున్నప్పుడు వాళ్ళు అక్కడ ప్రాబ్లం క్రియేట్ చేసి అయినా సరే ఆ ప్లేసెస్ ని ఆక్యుపై చేసుకోవడానికి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాదు ఇరవై ముప్పై సంవత్సరాలు వాళ్ళు పనిచేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఆ జాబితాలోకే మనము చాలాసార్లు కూడా ఏమనుకున్నామంటే బంగ్లాదేశ్ ని ఎందుకు అమెరికా అంత స్ట్రాటజిక్ గా చూస్తుంది అంటే చైనాని చెక్ పెట్టుకోవాలనుకున్నా కానీ రష్యాతో అనుకున్నా కానీ ఆ బంగ్లాదేశ్ ఒక స్ట్రాటజిక్ పాయింట్ అవుతుంది. అంటే మన నార్త్ ఈస్టర్న్ రీజియన్, బంగ్లాదేశ్ అనే కాదు, మన నార్త్ ఈస్టర్న్ రీజియన్ లో అతి దగ్గరలో ఆ చైనాకి ఉండడానికి మంచి ఆస్కారం ఉన్న ప్లేస్ కాబట్టి అక్కడ ఉండడం కోసం అనేది ఒకటి ఆ చేసుకోవడానికి ట్రై చేస్తుందని మాట్లాడుకున్నాం. అయితే పర్టికులర్ ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే రాజు గారు, ఇప్పుడు mizoram, నాగాలాండ్ అండ్ manipur ఏరియాస్ లో కుకీస్ మేజర్ గా ఉన్న ప్రాంతం.
Manipur.
అట్లాగే వీటితో పాటు బర్మాలోను అటు బంగ్లాదేశ్ లోను కూడా ఈ కమ్యూనిటీ కొంతవరకు కూకీ కమ్యూనిటీ ఉంటుంది.
అవును
ఈ కూకీ కమ్యూనిటీ ప్రైమరీగా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు, అందరూ కూడా క్రిస్టియన్ లోకి కన్వర్ట్ అయిపోయిన కమ్యూనిటీ.
అవును
సో అమెరికా ఎస్పెషల్లీ చాలా మందిని టూరిస్టులుగాను అండ్ అలాగే మత ప్రచారకులుగాను ఇక్కడికి ఇండియాలోకి, అందులోనూ ఎస్పెషల్ గా మన mizoram, manipur, నాగాలాండ్ పంపించి ఇక్కడ ఉన్న కూకీ కమ్యూనిటీని అనేక రకాలుగా రెచ్చగొట్టడం రెచ్చగొట్టే పని చేస్తున్నారు. ఏ విధంగా అంటే వీళ్ళందరినీ ఆ ఇండియాకి కొంత దూరం చేయడము, అదే కాకుండా కూకీ హోమ్ ల్యాండ్ అని చెప్పేసి ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. కూకీస్ అనే కమ్యూనిటీ ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఉన్నది, వాస్తవం అది.
అవును
వాళ్ళు ఇంతకుముందు కూడా క్రిస్టియన్స్ అయితే ఏం కాదు, వాళ్ళంతా కూడా ట్రైబల్ కమ్యూనిటీ. ఆ tribal community converted converted into Christianity.
Converted converted
అది అయిపోయిన తర్వాత ఆ చాలా మటుకు అమెరికా నుంచి అండ్ యూరోపియన్ కంట్రీస్ నుంచి మత ప్రచారకులు అండ్ కొంత డీప్ స్టేట్, డీప్ స్టేట్ తో పాటు సిఐఏ గాని వీళ్ళు కూడా ఏజెంట్స్ ఈ ఏరియాకి రావడము, ఇక్కడ ఉన్న లీడర్స్ ని అక్కడ ఉన్న కీకి కమ్యూనిటీని చాలా మటుకు ఇన్ఫ్లుయెన్స్ చేయడము, ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇప్పుడు ఏ స్థాయికి తీసుకొచ్చారు అంటే హండ్రెడ్ పర్సెంట్ గా మనకంటూ కూకీ కమ్యూనిటీకి ఇక్కడ హోమ్ ల్యాండ్ ఇది ఒక సపరేట్ దేశంలాగా ఏర్పరచాలని చెప్పేసేసి ఆ ఒక రకమైన ఒక రకమైన కాదు యాక్చువల్ గా ఒక ఇంటర్నల్ గా వాళ్ళందరితోటి సివిల్ వార్ క్రియేట్ చేసే స్థాయికి దీన్ని తీసుకొచ్చారు.
సెపరేట్ క్రిస్టియన్ కంట్రీ, ఒక సెపరేట్ క్రిస్టియన్ కంట్రీ ఏర్పాటు చేయడానికి ఒక ప్లాన్ చేస్తోంది అమెరికా.
దీంట్లో భాగంగానే
ఇది ఇప్పటిది కాదు, చాలా సంవత్సరాలుగా జరుగుతుంది అనేటువంటిది వాదన ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వాదన కాదు, అది యాక్చువల్ గా జరుగుతా ఉంది. దీనికోసం అని చెప్పేసేసి డానియల్ స్టెఫన్ అని చెప్పేసేసి ఒక పాస్టర్ సిఐఏలో పనిచేశాడు. సిఐఏలో పనిచేసిన తర్వాత ఇండియాకి తన ఓన్లీ ఒక రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే నార్త్ ఈస్టర్న్ లో క్రిస్టియానిటీని పెంచి ఆ క్రిస్టియానిటీ వాళ్ళతోటి యూజ్ చేసుకొని అక్కడ కంప్లీట్ గా ఒక క్రిస్టియన్ కంట్రీ ఏర్పాటు చేయడం అనేది ఒకే ఒక లక్ష్యంతో తను ఇండియాకి పంపించారు. ఇండియాకి పంపించేసేస్తే ఆ చాలా రోజుల పాటు అక్కడ ఉంటే ఇండియన్ గవర్నమెంట్ తన పైన రిస్ట్రిక్షన్స్ పెట్టింది. రిస్ట్రిక్షన్స్ పెడితే ఇండియా నుంచి పారిపోయి నేపాల్కి పారిపోయి అక్కడ కొన్ని రోజులు ఉండి అక్కడి నుంచి అనేక రకాలుగా ఆ సాహిత్యం అంటాం కదా, అంటే పాంప్లెట్స్ కానీ బుక్స్ కానీ అట్లాంటివి పబ్లిష్ చేసి వాళ్ళన్నిటిని కూడా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో వైడర్ గా పబ్లిష్ చేస్తూ దాని తర్వాత సోషల్ మీడియాలో one of the most active fellow అంటే ఈ విషయం పైన ఏది కుకీ కమ్యూనిటీకి హోమ్ ల్యాండ్ కావాలనుకున్న విషయంలో సోషల్ మీడియాలో సోషల్ మీడియా ద్వారా అనేక రకాలుగా ఈ కుకీ కమ్యూనిటీలో ఉన్న యంగ్స్టర్స్ ని ప్రభావితం చేస్తూ వాళ్ళందరినీ కూడా ఒక రకంగా రాడికల్స్ గా తయారు చేస్తున్నారు.
అవును
ఏంటి అంటే కుకీ కమ్యూనిటీకి is a Christian community, ఈ క్రిస్టియన్ కమ్యూనిటీకి సపరేట్ గా ఇక్కడ ఒక కంట్రీ కావాలి. అది కూడా ఏంటి అంటే ఇండియాలో ఒక కొంత భాగము కొంత భాగము బర్మా నుంచి, బంగ్లాదేశ్ నుంచి కాకపోయినా కానీ ఓన్లీ ఇండియా నుంచి అయినా సరే ఈ నాగాలాండ్, mizoram, manipur ఈ ఏరియాలో ఉన్న ల్యాండ్ అంతా కూడా మా ఓన్ ల్యాండ్, మా హోమ్ ల్యాండ్, దీన్ని అన్నిటిని కూడా ఒక సపరేట్ కంట్రీ కింద ఏర్పాటు చేసి మాకు ఇచ్చేయాలని చెప్పేసి ఒక వేర్పాటు వాదాన్ని తీసుకొని సీరియస్ గా పనిచేస్తున్న వ్యక్తులకు ఇతను ఒక లీడర్.
అవును
అండ్ తనని చాలాసార్లు ఇండియన్ గవర్నమెంట్ కూడా రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. రిస్ట్రిక్ట్ చేసి బయటికి పంపించడము, అయినా కూడా మళ్ళీ వీసా తీసుకొని నేను అట్లాంటి కార్యక్రమాలు ఏం చేయట్లేదు టూరిస్ట్ అని చెప్పేసేసి తన టీంలో చాలా మెంబర్స్, పాస్టర్స్ ఈ ఏరియాకి రావడము, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంత దారుణంగా అంటే రాజుగారు, కూకీ కమ్యూనిటీకి ఫారెన్ నుంచి బయట నుంచి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కానించి ఆ వీళ్ళు దొంగదారులలో ఆయుధాలు సపోర్ట్ చేయడము, అండ్ ఇక్కడికి వచ్చేసేసి కమ్యూనిటీకి వార్ఫేర్ లో ట్రైనింగ్ ఇవ్వడము, ట్రైనింగ్ ఇచ్చేసేసి ఇటు బంగ్లాదేశ్ నుంచి అటు నేపాల్ నుంచి ఆ బర్మా నుంచి అనేక రకాలుగా స్మగ్లింగ్ అంటే దొంగదారులలో ఆయుధాలు తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేసేసి లోకల్ కమ్యూనిటీస్ తోటి ఏదైతే మైతై కమ్యూనిటీ ఉందో వాళ్ళతోటి ఫైట్ చేపియడము. అండ్ స్లోగా ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈ ఇష్యూ లోకల్ గా ట్రైబల్ వార్ లాగానే నడుస్తా ఉంది గత కొన్ని సంవత్సరాలుగా.
అవును
దాన్ని స్లోగా యాంటీ ఇండియా ఏదైతే ఖలిస్తానీ మూవ్మెంట్ లాగా సపరేట్ దేశం అని చెప్పేసి జరుగుతా ఉందో ఆ విధంగా చేయాలని చెప్పేసి విపరీతమైన వర్క్ నడుస్తా ఉంది. అయితే ఈ వర్క్ జరుగుతున్న దాన్ని ఇండియన్ గవర్నమెంట్ పసిగట్టే ఫారెన్ నేషనల్స్ ని ఇక్కడ కొంత రిస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఏంటంటే ఇదో రకంగా ఫారెన్ నేషనల్స్ ఇండియన్ అఫైర్స్ లో ఇన్వాల్వ్ అవ్వడమే.
అవును
ఇది యాక్చువల్ గా చెప్పాలి అంటే చాలా పెద్ద నేరం. సో అది నేరం అని మనము ప్రూవ్ చేయాలన్నా రేపొద్దున వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఆస్కారం కావాలన్నా కానీ అక్కడంటూ మనకు ఒక రిస్ట్రిక్టెడ్ మూవ్మెంట్ అని చెప్పేసి ఉండడం కోసం అనేసి ఈ ఫారినర్స్ ప్రొటెక్టెడ్ ఏరియా యాక్ట్ ప్రకారము ప్రొటెక్టెడ్ ఏరియా రిజిమ్ ఇంప్లిమెంట్ చేసి రేపు పొద్దున ఇటువంటి యాక్టివిటీస్ ఏం జరిగినా కానీ వాళ్ళని అరెస్ట్ చేయడానికి, వాళ్ళని నిర్బంధించడానికి మంచి అవ అవకాశం ఉంటుందని చెప్పేసి దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది అనేసి అనుకుంటున్నాను రాజుగారు.
ఎస్. చివరిగా manipur అల్లర్లు మనం చూసాం manipur అల్లర్లు మనం చూసాం.
అవును,
కుకీ మైతై తెగల మధ్య ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక విభేదాలని వీటన్నిటిని ఆసరాగా చేసుకొని ఇది కేవలం ఈ రెండు తెగల మధ్య వివాదం కాదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఫారిన్ ఏజెంట్లు ఎవరో పనిచేస్తున్నారు కుకీలకి ఆర్థికంగాను అలాగే ఆయుధాలు సరఫరా చేయడం అన్నీ కూడా మనం చూసాం. సో ఈ ఫారెన్ హ్యాండ్ ఉన్నది చాలా స్పష్టంగా ఉందని మనం అనుకోవచ్చా? అది ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు ఉండొచ్చు. అమెరికా చేస్తుందా, చైనా చేస్తుందా, మయన్మార్ చేస్తుందా, ఎవరు చేసినా కూడా బట్ ఫారెన్ హ్యాండ్ అనేది చాలా స్పష్టంగా ఉన్నట్టు మనం అనుకోవచ్చా?
ఇప్పుడు అంత ఫారినర్ ఇన్ఫ్లుయెన్స్ ఇక్కడ అంత హెవీగా లేనప్పుడు ఇంత స్ట్రిక్ట్ గా ఇండియన్ గవర్నమెంట్ ఈ రకమైన
నిర్ణయం
రిస్ట్రిక్షన్స్ పెట్టాల్సిన అవసరం లేదు రాజు గారు. ఎందుకు అంటే అండ్ వాస్తవానికి కూడా ఈ కమ్యూనిటీస్లలో ఇంత ఇంత పెద్దగా అంటే ఇన్ని సంవత్సరాల పాటు ఇంత దారుణంగా మనం కొన్నిసార్లు చూసాం ఎంత అరాచకమైన ఫైట్స్ జరిగాయో ఈ కమ్యూనిటీలలో. వీటి జరగడానికి one of the main reason ఏంటి అంటే ఫారిన్ ఫండింగ్, ఫారిన్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఇది జరుగుతలేదు అనేది సుస్పష్టం, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అందులోనూ ప్రైమరీగా కూడా మన క్రిస్టియన్ బేస్డ్ ఆర్గనైజేషన్సే అండ్ అందులోనూ ప్రైమరీగా అమెరికా నుంచి, యూరోప్ నుంచి జరుగుతున్న ఇన్ఫ్లుయెన్స్ ప్రకారమే ఈ కుకీ కమ్యూనిటీని ప్రోత్సహిస్తూ వాళ్ళ మధ్యలో విభేదాలు ప్రోత్సహిస్తూ ఆ విభేదాల ద్వారా ఒక రకమైన సివిల్ అన్రెస్ట్ క్రియేట్ చేసి దాని ద్వారా ఒక సపరేట్ దేశంగానే ఏర్పరచుకోవాలన్న ఒక పెద్ద ఇది అతిపెద్ద కుట్రలో భాగమే ఈ యొక్క manipur అల్లర్లు.
కుట్ర, కాన్స్పిరసీ. చూద్దాం రాజశేఖర్ గారు, మరి ఈ నిర్ణయంతో ఏ మేరకు, ఎంత మేరకు ఈ మత ప్రచారాలు కానీ, మత ప్రచారం కంటే ప్రమాదకరమైనటువంటిది ఈ వేర్పాటువాదం. ఈ వేర్పాటువాదానికి manipur అల్లర్లకు, అలాగే ఇతర ఆ చుట్టుపక్కల రాష్ట్రాలు నాగాలాండ్ కానీ mizoram కానీ ఈ రాష్ట్రాల్లో కూడా ఈ వేర్పాటువాదం అనేది మొగ్గ తొడగకుండా ఉండడానికి, ఈ అల్లర్లు తగ్గుముఖం పట్టడానికి ఈ నిర్ణయం, కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ఏ మేరకు దోహదపడుతుందో మనం చూద్దాం.
ఎస్,
ఒక సంవత్సరం పాటు మరి కఠినంగా అమలు చేస్తే బహుశా కొంతవరకు తగ్గుముఖం పట్టొచ్చనే మనం భావిద్దాం.
ఇంకొకటి రాజు గారు, ఆ, ఇండియాని అంటే డివైడ్ ఇండియా అని చెప్పేసేసి మనం చాలాసార్లు అనేక రకాలుగా చదువుతూనే ఉన్నాము, డిస్కషన్స్ డిబేట్స్లలో చూస్తూనే ఉన్నాము. ఆ, ఇండియాని అనేక రకాలుగా డివైడ్ చేయాలని చెప్పేసేసి మతం అనేది ప్రైమరీగా యూజ్ చేసుకుంటున్న వెపన్ ఆయుధం ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియాలో. ఏంటి అంటే మీరు ఏ రకంగా చూసుకున్నా, ఇటు రాడికల్ ఇస్లామిస్ట్ చూసుకున్నా, ఇటు రాడికల్ క్రిస్టియానిటీ చూసుకున్నా, అటు రాడికల్ ఖలిస్తానిస్ట్ చూసుకున్నా, వీళ్ళందరూ కూడా ఏంటి అంటే ఇండియాని డివైడ్ చేయడానికి వాళ్ళు ఎంచుకుంటున్న అతిపెద్ద ఆయుధం మతం. సో కాబట్టి మన దగ్గర ఉన్న ఇండియాలో ఉన్న ఇంటలెక్చువల్సే అనుకోండి, లిబరల్సే అనుకోండి, మత నాయకులే అనుకోండి, వీళ్ళందరూ కూడా కేర్ఫుల్ గా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఈ మతాన్ని ఫారెన్ శక్తులు, అందులోను కొంత డీప్ స్టేట్ లాంటి కొన్ని ఆర్గనైజేషన్స్ ఏ విధంగా మన వాళ్ళ సెంటిమెంట్స్ ని, మన వాళ్ళ కొంత వీక్నెస్ ని మతపరంగా యూజ్ చేసుకొని ఇండియాని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారు అనేది ఇండియాలో ఉన్న ప్రజానీకము, అందులోను కొంత ఇంటలెక్చువల్ క్లాస్ గమనించాల్సిన అవసరం చాలా ఉందండి. లేకుంటే దీనివల్ల అనేక రకాల ఇబ్బందులు, ఇప్పుడు అనవసరంగా కూడా మనకు సెక్యూరిటీ పరంగా అనుకోండి, దానివల్ల మనం పెట్టే ఖర్చే అనుకోండి, ఇటువంటి అన్నెసెసరీ విషయాల వల్ల ఇండియా ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఏదైతే వికసిత్ భారత్ హండ్రెడ్ ఇయర్స్ లో ఏదైతే గ్రోత్ అనుకుంటుందో దాన్ని ఆపడానికి జరుగుతున్న అనేక కుట్రల్లో ఇది ఒక భాగం.
కరెక్ట్, మీరు అన్నట్టు ఇది అత్యవసరం. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అనేది అత్యవసరం. ఈ ఫారెన్ ఇంటర్ఫీరెన్స్ అనేది అసలు ఉండకూడదు, వాటిని అడ్డు అడ్డుకట్ట వేయాల్సిందే.
Hundred percent hundred percent Thank you అండి.
Thank you thank you Rajasekhar garu, thank you very much for the news.
నమస్తే అండి.
నమస్తే అండి. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు మా ఎన్హెచ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.